చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం పోలీస్ స్టేషన్ సిఐ చంద్రశేఖర్ కథనం మేరకు కొత్తపేటకు చెందిన ధనలక్ష్మి ఫిర్యాదు మేరకు తన అల్లుడు ఉదయ్ కుమార్ కుమార్తె మనవరాలు ముగ్గురు మార్చి 1వ తేదీ రాత్రి లెటర్ రాసి పెట్టి అదృశ్యమయ్యారని తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా ఉదయ అనే వ్యక్తి పట్టణంలో టీ షాప్ నిర్వహిస్తూ వడ్డీ వ్యాపారస్తుల వద్ద అధిక వడ్డీలతో నగదు అప్పుకు తీసుకున్నాడు. అలాగే ఫైనాన్స్ వ్యాపారుల దగ్గర ఎక్కువ మొత్తంలో అప్పులు చేసి ఉన్నాడు. వ్యాపారంలో నష్టం వచ్చి అప్పుల వాళ్లకు ఫైనాన్స్ వాళ్లకు సమాధానం చెప్పలేక మనస్తాపంతో ఇల్లు వదిలి వెళ్లిపోతున్నట్టు లెటర్ రాసిపెట్టి వెళ్లినట్లు తెలిసింది. దర్యాప్తు చేస్తున్నాం. ఉదయ్ ఫ్యామిలీ ట్రెస్ అయ్యాక మరిన్ని వివరాలు తెలుపుతామన్నారు.
ఈ ఫైనాన్షియల్ విషయాల్లో అవసరాలను బట్టి కొందరి దగ్గర డబ్బు తీసుకుంటున్నారు. వీళ్ళ అవసరాలను బట్టి ఎవరైతే డబ్బు ఇస్తున్నారో వాళ్ళు కూడా ఎక్కువ వడ్డీలకు తీసుకుంటున్నారు, వసూలు చేస్తున్నారు. ఆ వడ్డీలు కాసపడి డబ్బులు ఇస్తూ ఉన్నారు. తిరిగి అక్కడ పర్సన్ ఎవరైతే ఇవ్వలేరో అప్పుడు వీళ్ళు డబ్బులు పోయినట్టుగా బాధపడుతూ ఉన్నారు చాలామంది. ఎప్పుడు కూడా ఆశకు పోతే దాని వెనకల ఖచ్చితంగా నిరాశ ఉంటుంది. ఆశకు డబ్బులు ఆశ ఫ్రీగా ఎవరికి కూడా డబ్బులు రావు. దయచేసి ఎక్కువ వడ్డీలకు డబ్బులు తీసుకొని మీ భార్య పిల్లలకు ఇబ్బందులు పెట్టద్దండి. అదేవిధంగా ఎక్కువ ఇచ్చేవాళ్ళు కూడా ఎక్కువ డబ్బులు ఇంట్రెస్ట్ ఆశపడి డబ్బులు ఇచ్చి వాళ్ళ జీవితాలతో ఆడుకోవద్దండి. ఇది చట్టరీత్యా నేరం అవుతుంది. మాకు ఈ వడ్డీలు వ్యాపారం చేసే వాళ్ళపైన ఏవైనా కంప్లైంట్ వచ్చినప్పటికీ మేము ఖచ్చితంగా వాళ్ళపైన కేసు నమోదు చేయడం జరుగుతుంది. Chandrasekhar, CI, Palamaner town. Police వైపు నుంచి ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమంటే, దయచేసి ఎవరు కూడా మీరు కూడబెట్టినటువంటి డబ్బులు బ్యాంకులో కానీ దాచుకోండి తప్ప ఇట్లాంటి ప్రైవేట్ చిట్స్, అనాథరైజ్డ్ చిట్స్లో ఎవరు కూడా మీరు మెంబర్గా చేరి ఆ చిట్స్ కట్టద్దండి. ఎందుకంటే ఒకవేళ ఎవరైతే చిట్ ఆర్గనైజ్ చేస్తున్నారో వాళ్ళు హానెస్ట్గా ఉన్నప్పటికీ కూడా ఎవరైతే ఈ మెంబర్స్ ఉన్నారో వాళ్ళలో కొంతమంది కట్టకపోతే ఆ చిట్స్ వేసే మొత్తం ఎవరైతే ఆర్గనైజర్ ఉన్నాడో ఆయన మిగతా వాళ్ళకు డబ్బులు కట్టలేని పరిస్థితి అయిపోతుంది. అవి ఆటోమేటిక్గా చిట్స్ అన్నీ కూడా కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కూడా అదే జరిగింది. కాబట్టి దయచేసి ప్రజలు ఎవరు కూడా ఈ ప్రైవేట్ చిట్స్ జోలికి పోద్దని చెప్పి మా వైపు నుంచి విజ్ఞప్తి. తేదీ రాత్రి 10 గంటలకు అయ్యకాన్ వీధిలో కాపురం ఉన్నటువంటి ధనలక్ష్మి అనే ఆమె వచ్చి మాకు ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని వివరాల్లోకి పరిశీలిస్తే ఆమె అల్లుడు ఉదయ్ కుమార్, తర్వాత కూతురు, ఒక 1.5 ఇయర్ మనవరాలు, వాళ్ళ ముగ్గురు 1వ తేదీ మధ్యాహ్నం నుంచి ఇంట్లో నుంచి కనపడలేదు. ఒక ఫోను, తర్వాత ఒక లెటర్ కూడా ఇంట్లో రాసి వెళ్ళిపోయినారని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మేము మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. ఇందులో దర్యాప్తులో కొన్ని విషయాలు బయటికి తెలిసినాయి. అదేవిధంగా అతను రాసినటువంటి లెటర్ను కూడా పరిశీలిస్తే తను టీ అంగడి పెట్టుకున్నట్టు, తర్వాత కొన్ని చిట్స్ వేసినట్టు, అదేవిధంగా కొన్ని ఫైనాన్స్ కూడా అతను తీసుకున్నట్టు, ఎక్కువ వడ్డీలు కట్టిన దానివల్ల బాగా లాస్ అయిన ఉద్దేశంతో మనస్తాపం చెంది ఇంటి నుంచి వెళ్ళిపోతున్నా అని చెప్పి లెటర్ రాయడం జరిగింది. దీనిపైన వాళ్ళని ఎక్కడున్నారు ఏమనేది దర్యాప్తు చేస్తున్నాం. వాళ్ళు ట్రేస్ అయిన తర్వాత మనకు అతనికి ఏం అప్పులు ఉన్నాయా, లేకపోతే ఎన్ని చీటీలు వేసినాడు, లేకపోతే ఎవరు డబ్బులు ఇవ్వాలా, ఇవన్నీ విషయాలు ఫైనాన్షియల్ మ్యాటర్ అంతా తెలుస్తుంది. కాబట్టి అతను వచ్చిన తర్వాత మనకు ఇంకా మిగతా విషయాలు తెలుస్తాయి. Chandrasekhar, CI Palamaner town.